Nagnath గారు, గడిచిన 3 నెలలు మనం దృష్టిలోకి తీసుకున్నట్లయితే గోచార ఫలరీత్యా కూడా ప్రధానంగా 4 గ్రహాలు శని, గురువు, రాహుకేతువులు రాశి సంచారం చేశాయి.
అవును.
ఈ రాశి సంచారాన్ని దృష్టిలో పెట్టుకుంటే ముఖ్యంగా meena RASI, మరి ఈ meena RASI వాళ్లకు ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అలాగే విద్యా పరంగా కావచ్చు, చాలా వరకు కూడా వాళ్ళు సమస్యలు ఎదుర్కోబోతున్నారు అని తెలుస్తుంది. అదేవిధంగా వాళ్లకు గడిచిన 2.5 సంవత్సరాల నుంచి కూడా చాలా అంటే చాలా దురదృష్టకరము తాండవిస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి ఆ దురదృష్టానికి అలవాటు పడిపోయి ఇలా జీవితాన్ని కొనసాగిస్తున్నారు అనేటివి కూడా చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళ కర్మ ఫలితం అని చెప్పుకోవచ్చా తెలియట్లేదు. అంటే కర్మ ఫలితాలను అనుభవిస్తారు అంటారు కదా, మరి అవి నిజమేనా అనే విధంగా కూడా ఉన్నాయి. ఒకవేళ అదే నిజం అవుతే ఈ కర్మ ఫలితాల నుంచి వాళ్ళు బయటపడే మార్గం ఏంటంటారు? ఇప్పుడు ఎలా ఉండబోతుంది వాళ్ళకి?
ముందుగా hit TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, గడిచిన 2.5 సంవత్సరాలు meena RASI వాళ్ళకి ఏలినాటి శని, ఇది ద్వితీయ భాగం వాళ్ళకి.
సార్,
ఇంకొక భాగం ఉంది మళ్ళీ మేషంలోకి వస్తే. మొన్న 30వ తారీఖు నుంచి వాళ్ళకి రాశిలోకి ప్రవేశించాడు. అయితే చాలామంది జ్యోతిష్యులు కూడా ఏమంటారంటే, వీళ్ళు అలవాటు పడిపోయారులే, ఇంకేముంది కష్టాలకి, కాబట్టి ఇంకొక 2 సంవత్సరాలు, ఈ 2.5 సంవత్సరాలు కాకుండా ఇంకో 2.5 సంవత్సరాలు కూడా మీరు అలవాటు పడిపోండి అనేటువంటి నిర్లిప్తతతో కూడినటువంటి పదాలు కూడా వాడారు. కానీ మేడం, మీరు ఒక 2.5 సంవత్సరాలు ఆల్రెడీ ఏలినాటి శని ఎదుర్కొన్నారు meena RASI వాళ్ళు. ఇంకొక ఇప్పుడు ఆల్రెడీ మన 30వ తారీఖు నుంచి రాశిలోకి వచ్చింది ద్వితీయ భాగం. మీరు పరిష్కరించుకోలేనటువంటివి సుదీర్ఘమైనటువంటి సమస్యలు 2.5 సంవత్సరాల్లో ఏముంటాయి? మీరన్నారు కుటుంబ, ఆర్థిక, వ్యవహారికపరమైనటువంటి అంశాలు ఉన్నారు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, meena RASI, రాశి అంటేనే చంద్రుడు, చంద్రుడి యొక్క స్థానాన్ని బట్టి రాశి, రాశి భావం, భావం అన్నది వాళ్ళకి గోచారంలో వివిధ గ్రహాలు యొక్క సంచారాన్ని బట్టి ఆ భావాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ భావ ప్రభావం వాళ్ళ యొక్క ప్రారబ్ధ కర్మలో, అంటే ఈ జన్మలో వాళ్ళు ఎటువంటి వైఫల్యాలు ఎదుర్కొంటారు, ఎటువంటి సక్సెస్ని, అంటే ఎటువంటి వాళ్ళు లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు, ఎంత చైతన్యంతో ఉంటారు, ఎంత నిర్లిప్తతో ఉంటారు అన్నది ఆ యొక్క గ్రహాల యొక్క భావాన్ని బట్టి, అంటే ఏ భావంలో ఏ గ్రహం ఉంది అన్న దాన్ని బట్టి విశ్లేషిస్తాం.
ఓకే.
అంతకంటే ముందుగా గమనించాల్సింది ఏంటి, రాశి భావంలో meena RASI వాళ్ళకి ప్రారబ్ధము అంటే ఒకటి గమనించాలి వాళ్ళు. ప్రారబ్ధము అంటేనే మీ రాశి, జన్మ జన్మల నుంచి వచ్చేది మనసే.
అవును.
మనం పూర్వజన్మలో ఏమైనా ఉండొచ్చు మేడం, మనం ఆవు అయి ఉండొచ్చు, కాకి అయి ఉండొచ్చు, పులి అయి ఉండొచ్చు, ఏమైనా అయి ఉండొచ్చు.
అవును, తెలియదు అంతే.
మీరు మాత్రం పక్కకు పులి అయి ఉంటారు పూర్వజన్మలో.
అలా అంటారా? Okay sir.
అంటే మనం పూర్వజన్మలు ఏంటి అన్న మనకు తెలియదు, కానీ వర్తమానంలో మనకి వచ్చింది ఏంటి? మనసు. ఎందుకు మనసు అంటున్నామంటే మనకు పుట్టుకతో ఒక సంస్కారం ఉంటుంది మేడం.
అవును.
పుట్టుకతో కొన్ని లక్షణాలు వస్తాయి.
అవును.
దీన్ని సైన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అంటే బై బర్త్ నేచర్ అంటారనమాట. అంటే నేచర్ నర్చర్ అని రెండు ఉంటాయి అన్నమాట.
ఓకే.
జ్యోతిష శాస్త్రంలో పుట్టుకతో వచ్చేటువంటి స్వభావాన్ని చర్చించింది. అంటే పుట్టుకతోనే ఒక స్వభావం వచ్చిందంటే మీకు పూర్వజన్మ నుంచి కర్మలను ఆచరించి ఈ జన్మలో శరీరంలోకి వచ్చినటువంటి మనసే ఆత్మరూపంలో మనము భౌతిక ప్రపంచంలో మన వ్యవహార శైలిని బట్టి మన జీవితంలో మన కార్యాచరణ, మన తెలివితేటలు, బుద్ధి, ఇవన్నీ కూడా ఏంటి మనిషికి అంతర్గతంగా ఉన్నటువంటి భావం. ఈ భావాన్ని మనము బయట ప్రపంచంలో మనం తీసుకొచ్చినప్పుడు మనం వాటిని సమర్థవంతంగా ఎంతవరకు తేయగలుగుతున్నాము, తేలేకపోతున్నాము, తీసుకొచ్చిన దాంట్లో ఏమైనా మనకు వైఫల్యాలు వస్తే మనం ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాము, మళ్ళీ అవే వైఫల్యాలు పునరావృతం కాకుండా ఎందుకు కాపాడలేకపోతున్నాం.
ఓకే.
ఈ 2.5 సంవత్సరాల్లో వాళ్ళు ఎదుర్కొంది అదే కదా. వైఫల్యాలు పునరావృతం ఎందుకు అవుతున్నాయి వాళ్ళకి, దానికి మూలాలు ఏంటి, ఏ కారణం వల్ల అవుతుంది అంటే meenarasi వాళ్ళకి గడిచినటువంటి 2.5 సంవత్సరాలు వ్యయభావంలో శని ఉన్నాడు కుంభరాశిలో. ఇప్పుడు రాశిలోకి ప్రవేశించాడు. అర్థం ఏంటి?
ఓకే.
శని కుంభరాశి. కుంభరాశి స్వభావం ఏంటనే తెలుసుకోవాలి. కుంభరాశి స్వభావం వాయు స్వభావం. meenarasi స్వభావం ఏంటి? జల స్వభావం, నీరు. సో ఇవన్నీ పంచభూతాలే. మళ్ళీ ఈ పంచభూతాల్లో సంబంధించినవే జ్యోతిష్ శాస్త్రంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అవును.
ఇది జలరాశిలోకి వస్తుంది. ఈ జలరాశిలో ఉన్నటువంటి శని ప్రభావం తీవ్రత ఇప్పుడు తగ్గిపోతుంది మేడం. ఇది ఫస్ట్ వాళ్ళు ప్రధానంగా గమనించాల్సింది.
ఓకే.
30వ తారీఖు మార్చి నుంచి ఎంటర్ అయ్యాడు. ఈ జల స్వభావం ఉన్నటువంటి రాశిలోకి ప్రవేశించినటువంటి శనిగ్రహము ఏ భావాన్ని తీసుకుంటాడంటే వ్యయ లాభస్థానాలను తీసుకుంటాడు. వ్యయము అంటే ఏంటి? వీళ్ళు గతంలో 2.5 సంవత్సరాల్లో ఏవైతే కోల్పోయారో, ముఖ్యంగా వీళ్ళు గమనించాల్సింది చిరచరాస్తులు ఉంటాయి చూడండి మేడం. తాత ముత్తాతల నుంచి వచ్చినది, తండ్రి ఆస్తి, తల్లి ఆస్తి, లేదా కుటుంబ సభ్యులు తర్వాత మనకు వచ్చేటువంటి ఆస్తి, ఇవన్నీ కూడా వ్యయభావానికి వస్తాయి. వ్యయభావం అంటే కేవలం నష్టం మాత్రమే, బాధ మాత్రమే కాకుండా ఈ చిరచరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళకి ఇప్పుడు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే.
సో meenarasi వాళ్ళకి
ఇప్పుడు న్యాయం జరిగే అవకాశం.
ఒక బ్రైటర్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఇంతవరకు మీరు కొంతమందికి చూడండి, అన్ని మొత్తం సర్వస్వం కోల్పోయి ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నప్పుడు కోర్టు కేసులు గెలవడం, కోర్టు ద్వారా రావాల్సినటువంటి ఆస్తులు, కోర్టు ద్వారా వచ్చేటువంటి కొన్ని జడ్జిమెంట్స్ వీళ్ళకి ఫేవర్లు రావడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు అనుకూలం అవుతాయి. ఎందుకు? meenarasi వాళ్ళకి ఒక డివైన్ నేచర్ ఉంటుంది మేడం. అదేంటి? పూర్వజన్మ సంస్కారం ఏంటి వీళ్ళకి? వీళ్ళకి డివైన్ నేచర్ అంటే ఏంటి మేడం? క్షమాగుణం ఉంటుంది. వీళ్ళకున్నంత దయ జాలి ఏ రాశికి ఉండదు మేడం, ఏ రాశికి ఉండదు.
ఏ రాశి?
వీళ్ళకి అపారమైనటువంటి క్షమాగుణం ఉంటుంది. వీళ్ళకి కోపం కూడా విపరీతంగా ఉంటుంది, కానీ క్షణికం ఉంటుంది.
చూడండి, ఇంత అపారమైనటువంటి క్షమాగుణము, దయాజాలి ఉన్నటువంటి వీళ్ళకి అందులో రాశిలోకి శని ప్రవేశించినప్పుడు గతంలో అంటే గడిచినటువంటి 2.5 సంవత్సరాల ఏలినాటి శని యొక్క ప్రభావము వీళ్ళకి యాడింగ్ స్ట్రెంగ్త్ ఏంటి అదర్ దాన్ సాటర్న్ అంటే శనిగ్రహంతో పాటు ఇంకో ఉన్నటువంటి బలమైనటువంటి యోగ్యం ఏంటి అంటే చతుర్థ భావంలోకి రాస్యాధిపతి ప్రవేశించాడు. అంటే ఏంటి, కేంద్ర భావంలోకి వచ్చాడు.
ఓకే.
అందుకే నేను చెప్తుంది ఏంటంటే వీళ్ళకి property, anything related to the litigation property, దీనికి సంబంధించిన విషయంలో వీళ్ళకి అనుకూలమైనటువంటి స్థితిగతులు ఏర్పడతాయి.
okay. ఏర్పడతాయి.
దీనికి ఇంకొక బలమైనటువంటి ఆస్పెక్ట్ కూడా ఏంటంటే వ్యయభావంలోకి రాహు, ఈ భౌతిక సుఖ సంతోషాలను ఇచ్చేటువంటి వాడు, సెన్సేషనల్ రిజల్ట్స్ ఇచ్చేవాడు, అధికారాన్ని ఇచ్చేవాడు, మంచి గుర్తింపునిచ్చేటువంటి వాడు, ఈ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి లక్షణాలన్నీ కూడా రాహు వ్యయంలో చెప్పబడ్డాయి.
ఓకే.
అయితే ఇవన్నీ కూడా సెన్సేషన్స్. అంటే meena RASI వాళ్ళకి అన్ని సెన్సేషన్సే, అద్భుతాలే తప్ప వాళ్ళు కూర్చొని ఆల్రెడీ 2.5 సంవత్సరాలు మొత్తం కడిగేసింది శని ఏలినాటి శనిలో, కాబట్టి ఇప్పుడు మనకి ఏమి జరగదు, మనం ఏమి చేయలేము అనేటువంటి నిర్లిప్తతలో నుంచి బయటికి రావాలి.
అద్భుతాలు.
At the same time చూడండి, వీళ్ళకి సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు కన్యలో నుంచి సింహంలోకి వచ్చాడు.
okay.
అశుభగ్రహాలు ఎప్పుడు కూడా కేంద్ర స్థానాల్లో ఉండకూడదు అంటారు. కాబట్టి కేంద్రం నుంచి కోణ త్రికోణమైనటువంటి గ్రహాలు రాసినటువంటి సింహరాశిలోకి వచ్చాడు. అయితే ఇక్కడ కేతువు వీళ్ళకి ఆల్రెడీ ధార్మిక బలం ఉంటుందని చెప్పాను meena RASI వాళ్ళకి. కేతువు ఏంటి, పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మ నుంచి వచ్చేటువంటి కర్మ, అంటే సంచిత కర్మ ఫలితాన్ని ప్రారంధంలో చూపించేవాడు. మీరు సంచిత కర్మ నుంచి ఏం తీసుకొస్తున్నారు, ఒక సంచి తీసుకొస్తున్నారు. అర్థమైందండి?
అవును.
గతంలో మీరు చేయాలనుకున్న ధార్మిక కార్యక్రమాలు, కార్యాచరణ చేసినటువంటి వాటి ఫలితం అంతా కూడా ఈ 18 నెలలు మీకు అద్భుతంగా ఉంటాయి.
అద్భుతంగా ఉంటాయి.
అంటే మీరు గతంలో మీరు ఆధ్యాత్మికంగా మీరు బలంగా ఉన్నారు, కానీ వ్యవహారంగా ఏమైపోయారు మీరు? వ్యవహారిక విషయంలో బలహీనపడ్డారు. దానికి బలమైన కారణాలు ఏంటి? కుటుంబ జీవిత భాగస్వామి, లేదా మీరు ప్రేమించిన వ్యక్తి మీకు దూరం అయిపోవడం, ఆ ప్రేమించిన వ్యక్తిని మీకున్నటువంటి భయము, సున్నితత్వము, నిర్మోహమాట వైఖరి, వీటి వల్ల దూరమైన వాళ్ళు, వీటన్నిటి వల్ల తీవ్రమైన మనస్తాపం చెందిన వాళ్ళు ఇప్పుడు అదే వైవాహిక జీవితానికి సంబంధించి, భావోద్వేగాలకు సంబంధించింది, ప్రేమ వ్యవహారానికి సంబంధించిన విషయాల్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది.
ఓకే.
అయితే ఇంకొక విషయాన్ని కూడా మనం ప్రస్తావించాలి ఏంటంటే, ఈ రాశి వాళ్ళకి చెప్పేది వీళ్ళకి బై బర్త్ డివైన్ నేచర్ ఉంటుంది. వీళ్ళు గతంలో 2.5 సంవత్సరాలు, ఎందుకంటే శని ఈ ప్రారంధంలో వచ్చేటువంటి కర్మల్ని ఇక్కడే కర్మ ఫలితం ఇచ్చేస్తాడు మేడం.
ఓకే.
ఈ 2.5 సంవత్సరాలు మీరు కష్టపడ్డారు. ఈ 2.5 సంవత్సరాల్లో మీకు దాన ధర్మాలు చేయండి, మీరు గుళ్ళ శివాలయంలో మీరు దద్దోజనం ఇవ్వండి, లేకపోతే మీరు సంపాదించిన దాంట్లో ఒక 10 రూపాయలు దానం చేయండి అని ఎందుకు చెప్తారు?
ఓకే.
ముఖ్యంగా భోజనానికి సంబంధించింది అన్నదాన కార్యక్రమాలు ఎక్కువ చేయమని ఎందుకు చెప్తారు? మనిషికి ఏది ఉన్నా లేకపోయినా భోజనం ఉండాలి మేడం, అవునా కదా?
ఖచ్చితంగా.
మీరు భోజనం చేసిన తర్వాత మీ బుద్ధి ఆలోచన శక్తివంతంగా పనిచేస్తుంది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
కాబట్టి శని ఏం చేస్తాడు, మీ దగ్గర నుంచి అన్ని లాగేసుకుంటాడు.
అంటే మీరు 100 మందికి భోజనం పెట్టే స్థాయిలో ఉండే మీకు మీ ఇంట్లో <clears throat> భోజనానికి బీజం ఉండవు.
అదే.
అంటే అటువంటి స్థాయిని తీసుకొచ్చాడు. అంటే ఏంటి, శని ప్రారబ్ధంలోనే మనిషి యొక్క బుద్ధిని, మనిషి యొక్క సహనాన్ని, నాణ్యతతో కూడినటువంటి బుద్ధిని చూస్తాడు.
ఓకే.
అది ఎప్పుడు వస్తుంది? మీరు బాగున్నప్పుడు మీరు ఏం చేశారు, మీరు మనస్ఫూర్తిగా ఏం చేశారు, మీ శరీరానికి మనసుకు ఎంత శ్రమనిచ్చారు. అట్లా కష్టపడి చేసే వాళ్ళకి, డివైన్ లక్షణాలు ఉన్న వాళ్ళకి కూడా ఎప్పుడుకైనా ప్రతికూలమైనటువంటి ఫలితాలు శనిగ్రహం ఇవ్వడం అంటే ఏ పుస్తకంలో ఉండదు. మీకు ఎప్పుడు ఉంటుంది? మీకు అహంకారం పెరిగిపోయింది, పేరు వల్ల, డబ్బు వల్ల, మీ సొంత అన్నదమ్ములు వెళ్ళగొట్టారు, తల్లిదండ్రులను దూరం చేసుకున్నారు, జీవిత భాగస్వామిని దూరం చేశారు.
అవును.
ఇవన్నీ ఏంటి? అహంకారపూరితమైన ఒక స్థాయి వచ్చిన తర్వాత, పేరు, పాపులారిటీ, డబ్బులు వచ్చినప్పుడు వచ్చేటువంటి అహంకారం ఉంటుంది చూడండి, అంటే నడమంత్రపు సిరి అంటారు చూడండి. అటువంటి వాళ్ళకి మాత్రం శని చుక్కలు కాదు కాదు మొత్తం కాస్మోస్ చూపిస్తాడు.
అవును. చూపిస్తాడు గ్యారంటీ.
వీళ్ళకి డిఫాల్ట్ ఏముంది? క్షమాగుణం, ప్రేమ, దయా, జాలి ఉంది వీళ్ళకి. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకి కేంద్రంలో ఉన్నటువంటి చతుర్థ భావంలో గురువు ప్రవేశించాడు.
ఎస్.
మిథున రాశి కూడా డివైన్ రాశి మేడం, ఇందాక కూడా చెప్పాను.
అవును.
ఇంత గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు meena RASI వాళ్ళు ఈ 2.5 సంవత్సరాలు వాళ్ళకి కొన్ని విషయాల్లో వాళ్ళు జాగ్రత్తగా ఉంటే ప్రారబ్ధమంతా కూడా వాళ్ళకి అనుకూలంగా మారుతుంది. ఈ రెండు మూడు విషయాలు ఏంటంటే వీళ్ళు ఏ పని చేసినా వాళ్ళ ఊహలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు అది అయిపోతుంది, అద్భుతాలు అయిపోతాయి, విజయాలు సాధిస్తామంటారు.
అవును.
అది అందరిని నమ్మిస్తారు కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు లోన్ తీసుకొని నేను అమెరికా వెళ్తాను లేకపోతే లండన్ వెళ్తానని చెప్తాడు. కానీ ఇక్కడ కుటుంబ పరిస్థితులు అలా ఉండవు. తల్లిదండ్రుల్ని, ఇంట్లో వాళ్ళని, బంధువుల్ని అందరినీ కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర ఒక 40-50 లక్షలు తీసుకుని వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఏంటి అన్నది స్నేహితుల ద్వారానో ఎవరి ద్వారానో యూట్యూబ్ ద్వారానో తెలుసుకుని వెళ్తాడు తప్ప పర్సనల్గా అనుభవంతోనూ చెప్పిన వాళ్ళ మాట ఆ టైంలో వినడు.
అవును.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? అక్కడ తినడానికి కూడా తిండి ఉండదు, ఇక్కడ డబ్బులు కట్టలేడు, డబ్బులు పంపించలేడు. సో meena RASI వాళ్ళకి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనని వాళ్ళు గమనించాలి. ఏంటంటే ఇది ప్రారంభంలో ప్రతి meena RASI వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఊహకి అంటే మన కలలకి కార్యాచరణ ప్రణాళికకి ఎంత తేడా ఉంటుందన్నది ఒక్క పాయింట్ వీళ్ళు గమనిస్తే వీళ్ళ ప్రారబ్ధమే మారిపోతుంది మేడం.
ఓకే.
ఇప్పుడు డ్రీమ్ వేరు, ప్లానింగ్ వేరు madam.
ఓకే. అవును.
Planning needs more accuracy, more logical assessment. Dream is almost like a hallucination. వీళ్ళు ఎక్కువగా ఈ పగటి కలలు కానీ జీవితం అంటే చాలా ఈజీగా తీసుకొని తను అనుకున్నది జరిగిపోతుందన్నట్టు ఓవర్ ఆప్టిమిజం, అంటే అతి ఆశావాదం. ఆశావాదం మంచిది కానీ అతి ఈ లక్షణాల వల్లనే వీళ్ళు గడిచినటువంటి 2.5 సంవత్సరాలు meena RASI వాళ్ళు సఫర్ అయింటారు.
అతి. అవును. ఓకే.
ఇప్పుడు ఈ అనుభవం వచ్చిన తర్వాత గురు సంచారం కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంది, కేతుగ్రహం కూడా షష్టమంలో ఉంది, వ్యయభావంలో ఉన్నటువంటి రాహు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాడు. వీళ్ళు చేయాల్సింది ఏంటి మేడం?
ఈ డే డ్రీమింగ్ నేచర్ ఉంటుంది చూడండి, అంటే పగటి కలలు అంటారు, ఇటువంటి వ్యవహారము.
అవును, పగటి కలలు,
రెండోది ఎదుటి వాళ్ళతోని చాలా ఆరగెంట్గా వీళ్ళు బిహేవ్ చేస్తారు. ఎప్పుడు వాళ్ళ ఊహలకు మీరు విరుద్ధంగా ఏమైనా మాట్లాడినా, లేదా అందులో తార్కికంగా మీరు ఏమైనా చెప్పాలని ట్రై చేసినా, మీ దగ్గర డబ్బుల కోసం వచ్చినప్పుడు ఇది వద్దు అని చెప్పారనుకోండి, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తాడు తప్ప వాళ్ళు ఎందుకు చెప్పారు, దాంట్లో మర్మం ఏంటి అనేది ఆలోచించారు. ఇది వాళ్ళకి ఆల్రెడీ 2.5 సంవత్సరాలు ఏలినాటి శని గుణపాఠం నేర్పించింది. దీన్ని వీళ్ళు విస్మరిస్తే నెక్స్ట్ 2.5 సంవత్సరాలు మేషరాశిలోకి వస్తుంది. మేషరాశిలో శని చాలా బలహీనుడు, గోచారంలో ఉచ్చనీచ ఉండవు కానీ బలహీనుడు. కాబట్టి మేషరాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటి, గురువు అనుకూలంగా ఉన్నాడు కేంద్రంలో, కేతువు అనుకూలంగా ఉన్నాడు, రాహు అనుకూలంగా ఉన్నాడు. కావాల్సిందల్లా ఏంటంటే వీళ్ళు రాశి భావాన్ని గమనించి, ఈ రాశి భావమే వీళ్ళ ప్రారబ్ధం, ఈ రాశి భావమే వీళ్ళ ప్రారబ్ధం, సంచిత నుంచి వచ్చినట్లు ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధాన్ని గనక వీళ్ళు వీళ్ళ స్వభావం నుంచి వీళ్ళకి ఏర్పడినటువంటి కొన్ని సంస్కారం ఏదైతే సంచిత నుంచి వచ్చినటువంటి ప్రారబ్ధంలో అయితే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ తీసుకొని ఈ డ్రీమ్స్కి ప్లానింగ్కి ఇంకా వీళ్ళు దగ్గరగా రిలేట్ చేసుకోగలిగితే ఈ 4 గ్రహాల యొక్క సంచారం ఏదో జరిగిందో గోచారంలో దాని ప్రభావం యొక్క తీవ్రత ఏలినాటి శని అయినప్పటికీ కూడా, ద్వితీయ భాగం ఏలినాటి శని అయినప్పటికీ కూడా ప్రారబ్ధాన్ని ఛేదించి పరిస్థితుల్ని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు మార్చుకోవడానికి చేసే ప్రయత్నంలో వాళ్ళు 100% సక్సెస్ అవుతారన్నది నా అభిప్రాయం.
Thank you so much sir. ఎందుకంటే ఈ meena RASI వాళ్ళకి చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు గత 2.5 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఎంతో దురదృష్టకరంలో బతుకుతున్నారు అనే దానికి ఇప్పుడు ఒక ఉపశమనము మీరు కలిగించారని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు గత ఒక 2.5 సంవత్సరాలు వాళ్ళ జీవితం ఎలా జరిగింది అనే విషయాలను కూడా మీరు దృష్టిలోకి తీసుకొని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ దశ మారుతుంది అని చెప్పేసి కూడా మీరు చక్కగా వివరించారు. అలాగే ప్రారబ్ధ కర్మను కూడా వాళ్ళు ఎలా ఛేదించాలి అని కూడా చాలా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకు మా తరఫున, మా hit tv ప్రేక్షకుల తరఫున కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.